గెలవచ్చు అని మాకు కూడా తెలుసు. కాకపోతే మీ అభిప్రాయం ఏంటో అడుగుతాను. ఆ, మీ గె- మీరు గెలుస్తారన్న కాన్ఫిడెన్స్ మీకుందా? మీ పేరు? Archana. Archana seat number four. Archana versus Kumari. చ- ఎట్లుందంటే ఇక్కడ వాతావరణం విరాట్ కోహ్లీ కదా, ఇండియా ఇండియా పాకిస్తాన్ అంటున్నది కదా. సో వెరీ జోస్ ఉంది ఆడియన్స్ లో. Shall we start the game? So ఇది final match India versus. So audience రెడీయా? గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇంకొంచెం గట్టిగా, ఇక్కడ బోడుపల్లికి వినబడాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి. మళ్ళీ ఒకసారి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి. సీఎం రేవంత్ రెడ్డికి వినబడ్డది ఇక్కడ నుంచి. సో అర్చన వర్సెస్ కుమారి దానిలో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఈ పాట పది నిమిషాలు ఉంటుంది. లైన్ బయట పరిగెత్తాలి, దూరం దూరం పరిగెత్తాలి.
నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములో చోటు జంపన కొడుకులో రారముద్దుల మావయ్య ముత్యాల ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, నిమ్మ తోట వనములో
ఆడియన్స్ క్లాస్ కూడా, ఆడియన్స్ క్లాస్ క్లాస్ కూడా గట్టిగా గట్టిగా చెప్పండి ఆడియన్స్.
అరటి తోట వనములో చోటు జంపన కొడుకులో రారముద్దుల మావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల మావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల మావయ్య పగడాల పందిరి కిందికి. పగడాల దండలిత్తవ పదిలంగ నన్ను చూస్తవ, పగడాల దండలిత్తవ పాలంగ నన్ను చూస్తవ, అరటి తోట వనములో చోటు జంపన కొడుకులో రారముద్దుల మావయ్య పగడాల పందిరి కిందికి.
కాళ్ళు వస్తున్నాయి అనుకున్న వాళ్ళకు ఒకసారి క్లాస్ చూడాలి. మళ్ళీ ఒకసారి చాలా ఓపికగా ఆడుతున్నారు. Class give applause.
జామ తోట వనములో చోటు జంపన కొడుకులో రారముద్దుల మావయ్య వజ్రాల పందిరి కిందికి, రారముద్దుల మావయ్య వజ్రాల పందిరి కిందికి.
క్లాస్ చూడాలి, క్లాస్.
వజ్రాల దండలిత్తవ అందంగా నన్ను చూస్తవ.
Winner, winner, winner. ఏయ్ ప్రేక్షకులు, మీరు పిల్లలు, ప్రేక్షకుల అంచనాలు తారుమారైనాయి. చాలా మంది ఆ బ్లా- ఆ బ్లూ డ్రెస్ ఎక్క ఓడిపోతా అన్నారు. మీ అంచనాలు తప్పు. ఎందుకంటే గేమ్లో ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. ఎవర్రా భయ అన్నాడు ఈ అక్క ఓడిపోతుందని. ఏడాడు ఏమైందిరా? అర్చనా వీర్శెట్టి పాటిల్ గారు ఈ గేమ్ లో విన్ అయ్యారు. వీరికి అందరికీ క్లాప్స్ ఒకసారి, విన్నర్ కి క్లాప్స్. చాలా ఓపిక ఆడారు. సుమారుగా ముప్పై ఐదు మంది ఎలిమినేట్ అవ్వగా ఫైనల్ గా వీ- వీరు గెలవడం జరిగింది. మీరు ఒకసారి give big round of applause, claps. బోలో గణేష్ మహారాజ్ కి. అంతే ఉత్కంఠ భరితంలో ఫైనల్ కి చేరి విన్నర్ గా గెలుపొందారు కుమారి గారు. రన్నర్, సారీ, వీరు కూడా చైర్లో కూర్చోవాల్సిన కోరుతున్నాము. ఈమె సెకండ్ ప్రైజ్. వీళ్ళిద్దరికి మెమోంటో అనేటువంటి లాస్ట్ డే నిమజ్జనం రోజు లడ్డు వేలం పాట తర్వాత ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరిని చాలా స్పోర్టివ్ ఆడారు, చాలా బాగా ఆడారు. ప్రేక్షకులు కూడా బాగా ఎంకరేజ్ చేశారు. So give a big round of one second. So ఇంకా ఆడుకుందామా? అన్నం తిందామా? ఆడుదామా? ఆడదాం, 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 ఆడదాం. ఓకే ఓకే నా చెవులు పలిగిపోయేట్టున్నాయి రా భయ్, ఒక్క నిమిషం.